Hi friends, welcome to Biology for D S C intermediate first year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో మనం వన్ పాయింట్ టెన్ జీవ వైవిధ్యం గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. అయితే ఈ వీడియోలో మనం మానవ జీవితంపై జీవ వైవిధ్య పాత్ర, role of biodiversity on human life గురించి డిస్కస్ చేద్దాం. జీవ వైవిధ్యం మానవ జీవిత అభివృద్ధికి లాభదాయకంగా ఉంటుంది. జీవ వైవిధ్యం అనేది మానవ జీవిత అభివృద్ధికి లాభదాయకంగా ఉంటుంది. వివిధ స్థాయిల అభివృద్ధిలో జీవ వైవిధ్యం పాత్రని మూడు వాదనల ద్వారా వివరిస్తారు. అవి పరిమిత ఉపయోగిత వాదన, రెండవది విస్తృత ఉపయోగిత వాదన, మూడవది నైతిక వాదన. జీవ వైవిధ్యం ఉండడం వల్ల మానవ జీవితానికి అభివృద్ధి అనమాట. అభివృద్ధి జరుగుతుంది, లాభ లాభం మనకి, మానవులకి లాభం. వివిధ స్థాయిల అభివృద్ధిలో జీవ వైవిధ్యం యొక్క పాత్రని మూడు వాదనల ద్వారా వివరించవచ్చు అనమాట. ఫస్ట్ ఏంటి? పరిమిత ఉపయోగిత వాదన, రెండవది విస్తృత ఉపయోగిత వాదన, మూడవది నైతిక వాదన. ఫస్ట్ మనం పరిమిత ఉపయోగిత వాదన, నారో యూటిలరే యూటిలైటేరియన్ ఆర్గ్యుమెంట్ గురించి డిస్కస్ చేద్దాం. యుటి utilitarian argument, narrow utilitarian argument. జీవ వైవిధ్యాన్ని ఒక వనరుల నిధిగా, ఒక ఆశయంగా, రిజర్వాయర్గా వర్ణించవచ్చు. జీవ వైవిధ్యాన్ని ప్రకృతి మరియు మానవుడు అసంఖ్యాకమైన ఆర్థిక లాభాలను పొందుతున్నాడు. వీటిని వీటిలో ముఖ్యమైనది ఆహారము. ఆహారం అంటే ఏమొస్తాయి మరలా? ధాన్యాలు, పప్పు దినుసులు, పండ్లు, వంట చెరుకు, నారలు, నిర్మాణ సామాగ్రి, పారిశ్రామిక పదార్థాలు. పారిశ్రామిక పదార్థాలు అంటే ఏంటి మళ్ళీ? ట్యానిన్లు, కందెనలు, రంగులు, రెజిన్లు, నెక్స్ట్ సుగంధాలు, రబ్బరు, లేటెక్స్ బెండు, ఇవన్నీ ఏంటి? పారిశ్రామిక పదార్థాలు మొదలైనవి. అదేవిధంగా విన్ బ్లాస్టిన్ అనే యాంటీ క్యాన్సర్ ఔషధాన్ని, వెంకా రోజియా నుంచి హృద్రోగ సమస్యల చికిత్సలో ఉపయోగించే డిజిటాలిన్ను, ఫాక్స్ గ్లోవ్ అనే డిజిటా డిజిటాలిస్ పర్పూరియా నుంచి అనేక ఇతర ఔషధాలని జీవ వైవిధ్యం వల్ల మానవుడు పొందుతున్నాడు. మనం ఈ జీవ వైవిధ్యం ఉండడం వల్ల ప్రకృతి అదేవిధంగా మానవుడు లాభాలు పొందుతున్నారు. ఆహారం విషయానికి వస్తే ధాన్యాలు, పప్పు దినుసులు, పండ్లు, అదేవిధంగా ఇంకా వంట చెరుకును పొందుతున్నాడు. నారలు, నిర్మాణ సామాగ్రి, పారిశ్రామిక పదార్థాలైన టానిన్లు, కందెనలు, రె రంగులు, రెజిన్లు, సుగంధాలు, రబ్బరు, లేటెక్స్ బెండు మొదలైనవి. అదేవిధంగా విన్ బ్లాస్టిన్ విన్ బ్లాస్టిన్ అనే యాంటీ క్యాన్సర్ ఔషధాన్ని వింకారోజియా నుంచి, విన్ బ్లాస్టిన్ అనే యాంటీ క్యాస్ క్యాన్సర్ ఔషధాన్ని ఎక్కడి నుంచి పొందుతున్నాడు? వింకారోజియా వింకారోజియా నుంచి హృద్రోగ సమస్యల చికిత్సలో ఉపయోగించే డిజిటాలిన్ను ఫాక్స్ గ్లోవ్ అనే డిజిటాలిస్ పర్పూరియా నుంచి ఫాక్స్ గ్లోవ్ అనే డిజిటాలిస్ పర్పూరియా నుంచి అనేక ఇతర ఔషధాలను జీవ వైవిధ్యం వలన మానవుడు పొందుతున్నాడు. భవిష్యత్తులో అధిక జీవ వైవిధ్యం కలిగిన దేశాలు జీవ దిగుబడు జీవ దిగుబడుల ద్వారా అపరిమితమైన లాభాలను పొందుతాయని ఆశించవచ్చు. భవిష్యత్తులో అధిక జీవ వైవిధ్యం కలిగిన దేశాలు ఈ జీవ దిగుబడుల ద్వారా అపరిమితమైన లాభాలను పొందుతాయని ఆశించవచ్చు. రెండవ స్థాయి ఏంటి మనకి? విస్తృత ఉపయోగిత వాదన. విస్తృత ఉపయోగిత వాదన బ్రాడ్ బ్రాడ్ యుటిలిటేరియన్ ఆర్గ్యుమెంట్. ప్రకృతి అందించే పర్యావరణ సేవలలో జీవ వైవిధ్యం ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఆ సేవలకి వెలకట్టలేనిది, వెలకట్టలేం. ప్రకృతి అందించే పర్యావరణ సేవలలో జీవ వైవిధ్యం ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఆ సేవలకి వెలకట్టలేం. ఉదాహరణ ఒకటేంటి? భూ వాతావరణంలోని మొత్తం ఆక్సిజన్లో ఇరవై శాతాన్ని అమెజాన్ అడవులు ఉత్పత్తి చేస్తున్నాయి. విస్తృత ఉపయోగిత అంటే మనకి విస్తృతమైన ఉపయోగం ఉంది ఈ జీవ వైవిధ్యం వల్ల. ఉదాహరణకి అమెజాన్ అడవులు చూసుకున్నట్లయితే అక్కడ జీవ వైవిధ్యం ఎక్కువ ఉంది కదా. భూ వాతావరణంలో మొత్తం ఆక్సిజన్లో ఇరవై శాతం ఈ అమెజాన్ అడవులే ఉత్పత్తి చేస్తున్నాయి. అదేవిధంగా ఉదాహరణ రెండు కనుక చూసుకున్నట్లయితే పరాగ సంపర్క కారకులైన కారులైన తేనెటీగలు, పక్షులు, గబ్బిలాలు లేనిదే పరాగ సంపర్కం జరగక మొక్కలు ఫలాలను, విత్తనాలను ఉత్పత్తి చేయలేవు. అలాగే అటవీ ప్రాంతాలలోని ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తూ చేసే షికారును ధనంతో వెలకట్టలేం. పరాగ సంపర్కులైన సంపర్క కారకులైన ఎవరు? సంపర్కకారులైన తేనెటీగలు, పక్షులు, గబ్బిలాలు లేనిదే పరాగ సంపర్కం జరగక మొగ్గ మొక్కలు ఫలాలను, విత్తనాలను ఉత్పత్తి చేయలేవు మొక్కలు. అలాగే అటవీ ప్రాంతాలలోని ప్రకృతి రమణీయతని ఆస్వాదిస్తూ చేసే షికారును ధనంతో వెలకట్టలేం. అంటే విస్తృతమైన ప్రయోజనం ఉంది జీవ వైవిధ్యం వలన. నెక్స్ట్ నైతిక వాదన, ఎథికల్ ఆర్గ్యుమెంట్స్. భూమిపై నివసిస్తున్న మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులకు మనం ఎంతో రుణపడి ఉంటాం ఉన్నామనేది జగమెరిగిన సత్యం. భూమిపై నివసిస్తున్న మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులకి మనం ఎంతో రుణపడి ఉన్నామనేది జగమెరిగిన సత్యం. ప్రతి జాతి యొక్క అంతర్గత విలువకు విలువను గుర్తించి ఈ జీవ సంబంధ వారసత్వాన్ని కాపాడి భావితరాలకు అందజేయవలసిన నైతిక బాధ్యత ప్రస్తుతం మనందరిపైన ఉంది. ప్రతి జాతి యొక్క అంతర్గత విలువను, ఇంట్రెన్సిక్ వాల్యూని గుర్తించి ఈ జీవ సంబంధ వారసత్వాన్ని కాపాడి భావితరాలకి అందజేయవలసిన నైతిక బాధ్యత ప్రస్తుతం మనందరిపైన ఉంది.